తర్వాత మీకు తిరిగి మళ్ళా సుధాకర్ బాబు గారిని ఇక్కడికి పిలిచి వారి చేతుల మీదుగానే పద్నాలుగు వేల మందికి తిరిగి ఐడి కార్డులు ఇచ్చిన తర్వాత పార్టీని మూడంచెలుగా, ఒకటి జగన్మోహన్ రెడ్డి గారితో అనుసంధానం చేయడం, రెండు స్థానిక పరిస్థితులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే సమస్యల మీద పోరాటం చేయడానికి ముందుకు పోదామని, అవునన్నా కాదన్నా ఎవరు ఏమన్నా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం కనుక మన నియోజకవర్గంలో ఈ శాసనసభ్యుడికి టికెట్ కూడా లేదు. ఇప్పటికే ఆయన ఏదో వారసత్వం ప్రకటించుకుని ఆమెకేమని తిరుగుతున్నాడంట. సరే, మాకుండే అదృష్టం వారికి దురదృష్టం ఏందా అంటే, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మేము ఎవరు వెళ్ళినా సమన్వయకర్త లేకుంటే సుధాకర్ బాబు లాంటి నాయకులు వెళితే మాకు బ్యాక్ డోర్ ఉంటుంది, తలుపు కొట్టంగానే తీస్తారు, లోపలికి వెళ్ళంగానే ఐదు నిమిషాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మాట ఏదైనా చెప్పాలంటే చెప్పి కనపడి వచ్చే ఆ సౌలభ్యం మాకుంది. పాపం వారు మొన్న పోతే యువనాయకుడి దగ్గరికి ఆరు గంటలు సోఫా మీద కూర్చున్నాడండి పాపం, వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఆ సోఫా ఉండిపోయింది కానీ ఈయనకి అపాయింట్మెంట్ రాలా. సో ఇలాంటి అవినీతి పరుని ఆ పార్టీ కూడా దూరంగా పెట్టింది. మరి ఫెయిర్గా కష్టపడదాం. నేను చెప్పినట్టుగా కార్యకర్తని ఎప్పుడు కూడా నేను రూపాయి ఖర్చు పెట్టనీకోకుండా పార్టీ నా భుజస్కంధాల మీద తీసుకుని వెళ్ళే క్రమంలో మీ పన్నెండు వేలు పద్నాలుగు వేల మందిని నా భుజాల మీద ఎత్తుకుని మోయడానికి సిద్ధంగా ఉన్న ఆ భుజాల మీద ఎక్కేవాళ్ళు ఎవరో మన లిస్టులన్నీ పరిశీలన చేసుకుని ఈ నెలాఖరికే మన నియోజకవర్గంలో కంప్లీట్ చేసే విధంగా ముందుకు వెళ్దామని, ఈ కార్యక్రమంలో కొంత సీరియస్నెస్ పెరగాలని, కొంత పర్యవేక్షణ ఉండాలని సుధాకర్ బాబు గారిని ప్రత్యేకంగా పంపించడం జరిగింది. అయితే మిగతా నాయకులు కూడా రావాల్సి ఉంది. మరి నిన్న సాల్మన్ హత్య విషయంలో వారు డీజీపీ దగ్గరికి వెళ్ళడం, అక్కడ ఘర్షణ జరగడం, ధర్నా చేయడంతో వారు రాలేదు. కానీ సుధాకర్ బాబు గారికి బాధ్యత తప్పదు కనుక వారి మధ్యలో లేచి కార్యక్రమానికి వచ్చారు. మరి ఇప్పటికే కాలాతీతమైంది, అందువల్ల మిగతా వాళ్ళు మాట్లాడే అవకాశం ఒకసారి ఐడి కార్డులు ఇచ్చిన తర్వాత నేను ప్రేక్షకులు కూర్చుని మీ అందరి చేత మాట్లాడిస్తాను. సుధాకర్ బాబు గారిని ఒక టార్గెట్ అంటే పలానా తారీఖులోపు మమ్మల్ని కంప్లీట్ చేయమనండి, మళ్ళా మీరే వచ్చి పద్నాలుగు వేల మందికి అవి ఇవ్వడానికి మీరు వస్తే నాతో పాటు మీరు కూడా ప్రమోషన్తో రాష్ట్ర మంత్రివర్గంలో ఉండే అవకాశాలు ఉండే కనుక మీకు ఇది ఒక పరిగెత్తు, నాకు ఇది పరుగు పందెం లాంటిదని మీ అందరికీ తెలియజేస్తూ వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని సవివరంగా మాట్లాడవలసిందిగా మీ తరపు నేను ఆహ్వానిస్తూ ఉన్నాను.
సభాధ్యక్షులు మురళి గారు, గౌరవనీయులు వేణు గారు, వేదికను అలంకరించిన గౌరవనీయ మండల పార్టీ అధ్యక్షులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, టౌన్ ప్రెసిడెంట్ లేదా కౌన్సిలర్లు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో డిజిటల్ ఆపరేటర్లుగా బాధ్యతలు తీసుకున్న యువకులు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదములు. ప్రాంగణం అంతా కళకళలాడిపోతుంది. ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు నాకు చీమకుర్తి నాగేశ్వరరావు వారణాసి పాడిన తర్వాత మనం కార్డ్ సీన్ పాడాల్సి వస్తే నెక్స్ట్ వచ్చే గాయకుడు ఎంత పాడినా అబ్బే చీమకుర్తి నాగేశ్వరరావు పాడిందే బాగుందండి, కొద్దిగా ఏ మళ్ళీ పాడిస్తే బాగుంటుంది ఎవరని ప్రేక్షక మహాశైలు అన్నట్టుగా మీ కాబోయే శాసనసభ్యులు మురళి అన్న దడదల్లాడి చేశారు. ఇదొక మహాద్భుతమైన కార్యక్రమం. మన ఇంటిని మనం సర్దుకోవటానికి మన నాయకుడు మనకి ఇచ్చిన అవకాశం. ప్రారంభంలోనే మురళి గారు చాలా అత్యంత అద్భుతమైన మాటలను, పార్టీ యొక్క ఉద్దేశాన్ని చెప్పారు. పొరపాట్లు జరిగిన మాట వాస్తవం, కార్యకర్తలకు తగు విధమైన న్యాయం జరగని మాట కూడా వాస్తవమే. కానీ తొలిసారిగా మనం అధికారంలోకి రావటం, ఆ ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ ఉండటం, లాస్ట్ సంవత్సరం ఆరు నెలల పాటు ఆయన ఎన్నికల మీద దృష్టి పెట్టడం, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఒక రెండున్నర సంవత్సరాలు మాత్రమే పూర్తిగా ఆయన ప్రభుత్వాన్ని నడపగలిగాడు అన్నది నిజం. అలాగనే మనం పార్టీ పెట్టుకున్న రెండు వేల పదకొండు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మనం అపోజిషన్ పాలిటిక్సే చేసాం. ఇప్పుడు మళ్ళీ ఈ రెండు సంవత్సరాలు కూడా ఇరవై నెలల పాటు అపోజిషన్ పాలిటిక్స్. అంటే రెండు వేల పదకొండు నుండి ఈ రోజు వరకు మనం అధికారంలో ఉంది కేవలం రికార్డుల ప్రకారం అయితే ఐదు సంవత్సరాలు, ప్రాక్టికల్గా అయితే రెండున్నర సంవత్సరాలే. కానీ మనం ప్రతి వ్యక్తి ప్రతి ఒక్క ఈ ప్రాంగణంలో ఉన్న వ్యక్తులే కాదు, ఆంధ్రప్రదేశ్లోని చిట్ట చివరి మారుమూల గ్రామాల్లో ఉండే వ్యక్తులతో కూడా మన నాయకుడికి ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయి. కొన్ని వేల లక్షల మందిని పేర్లు పెట్టి పిలవగలిగిన సామర్థ్యం ఉంది.
కాబట్టి ఆయన అధికారంలో ఉండినప్పుడు కూడా అదే పలకరింపులు, అదే చిరునవ్వులు కావాలని మన మనసు కోరుకోవటం చాలా సర్వసాధారణం. అది జరగలేదు. మురళీ గారు కూడా ఒకటికి మూడు సార్లు చెప్పారు నాకు అపాయింట్మెంట్ రాలేదు అని. కానీ డైరెక్ట్ గా బీఫార్మ్ వచ్చింది అన్నారు. అవి కొన్ని నిజాలు అయి ఉండొచ్చు. ఒక్కర ఒక్క మురళి గారి విషయమే కాదు, ఈ ప్రాంగణంలోని చాలా మంది ప్రముఖులకు వారితో జగన్మోహన్ రెడ్డి గారితో ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయి. ఒక ప్రాంతీయ పార్టీ అధినేతగా ఆయన ఒక్కడనే కలవాలి మనం. అదే జాతీయ పార్టీ అనుకోండి, ఉదాహరణకి ఈ ప్రాంగణంలో ఎక్కువ మంది కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీలోకి వచ్చిన వాళ్ళం కాబట్టి మన గుంటూరు జిల్లా రాజకీయాలు మనం ఒకసారి బాగా వెనక్కి వెళ్ళి గమనిస్తే మనం రాయపాటి వాళ్ళ దగ్గరికి వెళ్తాం, వాళ్ళు సరిగ్గా పలకరించకపోతే కన్నా లక్ష్మణ్ దగ్గరికి పోతాం, కన్నా లక్ష్మణ్ సరిగ్గా పలకరించకపోతే కాసు కృష్ణారెడ్డి గారి దగ్గరికి పోతాం, కాసు కృష్ణారెడ్డి గారు సరిగ్గా పలకరించకపోతే అంబటి రాంబాబు గారి దగ్గరికి పోతాం, అంబటి రాంబాబు గారు సరిగ్గా పలకరించకపోతే మహమ్మద్ జానీ గారి దగ్గరికి పోతాం. అంటే నీకు మల్టిపుల్ ఆప్షన్స్, నువ్వు వెళ్ళి నీ గోడు చెప్పుకోవటానికి, రాజకీయంగా నువ్వు ఎదగటానికి నీకు అనేకమైన డోర్స్ ఉన్నాయి. మన పార్టీలో నువ్వు, నేను, నాతో సహా మురళి అన్నతో సహా మనందరికీ ఏంటంటే అవకాశం ఉన్న మేరకు వారానికి ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వస్తే ఊరికే అన్న బాగున్నారా అని మనం ఆయన అడగటం, ఆయన సుధా బాగున్నావని మనల్ని అడగటం, చెప్పటం అని మన అంతరాత్మలో ఆ విధమైన కోరికలు ఉన్నాయి. కొన్ని లక్షల కోట్ల మందికి అదే కోరిక ఉంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ కలవలేకపోయాడు. ముఖ్యమంత్రిగా మళ్ళీ కొన్ని ఆయనకి సంక్లిష్టమైన పరిస్థితులు ఏర్పడినాయి, కోవిడ్ వచ్చింది, ముప్పై ఎనిమిది రకాల పథకాలు ఇచ్చాడు. ముప్పై ఎనిమిది రకాల పథకాలకు భారతదేశ రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు పంచనన్ని డబ్బులు పంచాడు. ఒక్క ఐదు సంవత్సరాల కాలంలో కోవిడ్ ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు లక్షల యాభై ఆరు వేల కోట్లు పంచాడు మహానుభావుడు. అక్షరాల నాలుగు లక్షల యాభై ఆరు వేల కోట్లు. నేను ఎస్సీ విభాగ రాష్ట్ర అధ్యక్షుడు కాబట్టి ఈ సంఖ్య కూడా చెప్తాను. మన వాళ్ళకి మీ గ్రామాల్లో ఎస్సీల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇక్కడున్న ఎస్సీ లీడర్లు కూడా చెప్పడానికి బాగా పనికి వస్తుంది. కేవలం మాలా మాదిగ రెల్లి కులస్తులకు డెబ్బై వేల కోట్ల రూపాయల డబ్బులు పంపిణీ చేశాడు ఐదు సంవత్సరాల్లో. అంటే నన్ను పలకరించలేదనే బాధ, ఆ పంపిణీ వ్యవస్థలో నేను లేననే బాధ, నా ద్వారా పెన్షన్ శాంక్షన్ కాలేదనే బాధ, శాంక్షన్ అయిన పెన్షన్ నా చేతితో డిస్ట్రిబ్యూషన్ అవ్వలేదనే బాధ. అది నిజంగానే గ్రామాల్లో నాయకులకు మీ అందరి యొక్క మనోభావాలు, నేను గ్రామంలో పుట్టి పెరిగిన వాడిని కాబట్టి గ్రామ నాయకత్వాలు ఆ విధంగా కోరుకోవటం చాలా సర్వసాధారణం. మన ప్రత్యర్థి ముందు మనం పై చేయి రాజకీయాలు చేసేటప్పుడు వాడు ఐదు పెన్షన్లు ఇప్పిస్తే మనం ఖచ్చితంగా మన గవర్నమెంట్ వచ్చినప్పుడు మనం పది పెన్షన్లు ఇప్పించాలి అని మనం కంకణం కట్టుకుంటాం, ఆ విధంగానే చేస్తాం. అవన్నీ లోపాలు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? సుధాకర్ బాబుని మురళి అన్న మీద సూపర్వైజర్ గాను, హెడ్ మాస్టర్ గాను, ప్రిన్సిపల్ గాను పంపలేదు, మురళి అన్నకి అసిస్టెంట్ గా పంపారు. నేను ఒక దీంతో పాటు ఇంకొక ఆరు అసెంబ్లీలకు కూడా ఇలా వెళ్ళి మీలాంటి పెద్దలతో మాట్లాడి ఇంకా టెక్నికల్ గా సాంకేతిక పరంగా ఎక్కడైనా మనం డిఫర్ అవుతున్నామా, అర్థం కావటం లేదా, ఎందుకు డిలే అవుతున్నాయి కమిటీలు, ఇంత సమర్థులైన నాయకులు అన్నా నేను ఛాలెంజ్ చేసి చెబుతున్నా, భారతదేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న నాయక గణం మరి ఏ ఇతర రాజకీయ పార్టీలకు లేదు, ఇంక్లూడింగ్ తెలుగుదేశం పార్టీ. అది ఎప్పుడైనా మునిగిపోయింది. మీరు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఏ రోజు లోకేష్ ముఖ్యమంత్రి పీఠ మీద కూర్చుంటాడో అదే రోజు తెలుగుదేశం పార్టీ మటాష్. అలా అని మనం ఏం కోరుకోవద్దు, వాళ్ళు మటాషా వల్ల నేను కోరుకోవటంలా, వాళ్ళు బాగా ఉండాల, మనం రేపు పవర్లోకి రావాలి. ఇంకొక మాట చెప్తున్నాను మీకు, ఆరు నూరైనా నూరు ఆరు అయినా, ఇటు సూర్యుడు అటు పొడిచినా అటు సూర్యుడు ఇటు పొడిచినా, హరిహరాదులు అడ్డొచ్చినా రాబోయే ఎన్నికలలో ఇరవై ఏడైనా ఇరవై తొమ్మిది అయినా ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అక్కడ ఆయన, ఇక్కడ ఈయన. వారు ఇప్పుడు చాలా ఛాలెంజ్లు చేశాడు, నేను కూడా సాక్ష్యం అన్నా. నేను రేపు మీరు ఇంప్లిమెంట్ చేయకపోతే ఈ వీడియో ఎట్టాగా వైరల్ అయింది. అయ్యా నన్ను కూడా షూట్ చేశారు కదా తమ్ముళ్ళు సాక్ష్యంగా, రైట్ డన్. ఎందుకంటే ఆయన మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా మెత్తటోడికి కోపం రాకూడదు, వచ్చిందంటే తట్టుకోలేరు. తమ్ముడు బాగా చెప్పారు. ఆయన చాలా మృదు స్వభావి. ఇప్పుడు ఈ పదం మీద ఒక అరగంట చెప్పొచ్చు మురళీ గారి గురించి, నేను డైవర్ట్ అవ్వను. మురళీ గారు మంచి వ్యక్తి, మంచి కుటుంబ నేపథ్యం, మంచి వ్యాపారస్తులు, సౌమ్యులు, ఏ రోజున కించెత్తు తప్పు చేయని వ్యక్తి. వాళ్ళ అన్నయ్య గారికి అనేక సంవత్సరాలు రాజకీయంగా బ్యాక్డోర్ లో ఉండి రాజకీయాన్ని నిలిపిన వ్యక్తి. ఇప్పుడు ఉపన్యాసం చెబుతుంటే నాకు రాంబాబు గారికి కొంచెం ఏదైనా తేడా కొట్టిద్దేమో అనిపించింది అన్న. నిజంగా నువ్వు గనక రేపు గెలిచి అసెంబ్లీలోకి వచ్చిన తర్వాత నీకు మైక్ ఇస్తే, కాబట్టి అంత సమర్థుడైన నాయకుడు మన మధ్యలో ఉన్నాడు. మన ముందున్న లక్ష్యం చిన్నది.
చాలా చిన్నది. మురళీ గారు చెప్తున్నా, సుధాకర్ బాబు వచ్చి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నా, ఒక అంశం మీదే చెప్తున్నాం, నీ గ్రామ కమిటీని మీరు వేసుకోండి అని చెప్తున్నాం. పక్క గ్రామ కమిటీని వేయమంటలేదు మిమ్మల్ని. మీ సొంత గ్రామంలో నువ్వు ఎవరికి పదవులు ఇవ్వాలనుకుంటున్నావో వాళ్ళందరి పేర్లను నమోదు చేసి వాళ్ళ ఆధార్ కార్డుని జిరాక్స్ తీసుకొని ఓటర్ ఐడిలో ఆ గ్రామానికి సంబంధించిన వాడనే ధృవీకరణ ఓటర్ ఐడి జిరాక్స్ తీసుకొని పార్టీ ఇచ్చిన అప్లికేషన్ ఫారాన్ని నింపి దాని మీద అబ్బాయి ఫోటో పెట్టి అన్న చెప్పినట్టు వంద మంది పేర్లను కట్టకట్టి తీసుకొచ్చి వారికి ఇస్తే వారు పార్టీ యాప్లో యాడ్ చేస్తారు పేర్లన్నీ. ఆ పిల్లలు ఇప్పుడు ఎవరైతే ఇరవై ఐదు మంది ముప్పై మంది పేర్లు చదివారు కదా, వాళ్ళ పని నీ పేరుని మన పార్టీ రికార్డులోకి ఎక్కించడం. ఇంతకుముందు లేరా అంటే లేరు, ఖచ్చితంగా లేరు. సో జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పొరపాట్ల యొక్క ముందున్న సంస్థాగత నిర్మాణము. సంస్థాగత నిర్మాణం అంటే ఇదేదో కొత్త పదంగా ఉందండి, ఏ కమిటీలు వేయటమే. కమిటీలు ఎవరు వేయాలి? మీ సొంత గ్రామానికి కమిటీ నువ్వే నిర్ణయించమంటుంది పార్టీ. ఎలా నిర్ణయించమంటుంది? గ్రామ నాయకుడు ఇప్పటికే మురళీ గారి దృష్టిలో ఒక గ్రామానికి, ప్రతి గ్రామానికి మన పార్టీ నాయకుడు ఉంటాడు. ఆయన చుట్టూ ఒక పరివారం ఉంటుంది. ఎలక్షన్ వస్తే వాళ్ళే స్లిప్పులు పంచుతారు, స్లిప్పులు రాస్తారు, పోలింగ్ ఏజెంట్లుగా ఉంటారు, పోలింగ్ సరళను చూస్తారు. ఒక రెండు మూడు నెలల నుంచి ముందు నుంచి ఆ గ్రామంలోని అణువణువున జల్లెడ పడుతుంటారు. వాళ్ళకే ఇప్పుడు పార్టీ పదవులు ఇవ్వమని మనవి చేస్తున్నాం. ప్రతి వ్యక్తికి పదవి ఇవ్వటానికి మన ముందుకి పార్టీ వచ్చేసింది. గ్రామ పార్టీ అధ్యక్షుడు ఉంటాడు. గ్రామ పార్టీ అధ్యక్షుడి కింద తొమ్మిది మంది సభ్యులు ఉంటారు. మొత్తం కలిపితే వాళ్ళు పది మంది. ప్రతి గ్రామంలో ఏడు రకాల అనుబంధ విభాగాలు ఉండాలి. ఏడు రకాల అనుబంధ విభాగాలు పేర్లు చదువుతాను, ఆల్రెడీ అన్న చెప్పుంటారు, పేపర్ మీద కూడా మీ అందరికి ఇచ్చుంటారు. యువజన విభాగం ఖచ్చితంగా ఉండాలి, మహిళా విభాగం ఖచ్చితంగా ఉండాలి, విద్యార్థి విభాగం ఖచ్చితంగా ఉండాలి, ఎస్సీ విభాగం ఖచ్చితంగా ఉండాలి, బీసీ విభాగం ఖచ్చితంగా ఉండాలి, సోషల్ మీడియా విభాగం ఖచ్చితంగా ఉండాలి. ఇవి కాక ఆ గ్రామంలో ముస్లిం మైనార్టీ పాపులేషన్ ఉంటే మైనార్టీ విభాగం ఖచ్చితంగా ఉండాలి. లేదు ఆ గ్రామంలో చేనేత కార్మికులు ఉంటే చేనేత కార్మికుల విభాగం ఉండాలి.
దాని సంఖ్య విభాగ అధ్యక్షుడు మరియు తొమ్మిది మంది సభ్యులు. ప్రతి గ్రామంలో ఈ ఏడు రకాల విభాగాలు, ఆ విభాగాలకు సంబంధించిన అధ్యక్షుడు, అధ్యక్షుడి కింద కార్యవర్గము. పది మందిని పట్టుకోలేకపోతున్నామంటే మినిమం ఐదు మందిని వెంటనే పట్టుకోవాలి. పట్టుకున్న పేర్లను నమోదు చేయాలి. అందుకే ఇప్పుడు ఈ పిల్లలు మన గ్రామాల్లోకి రాబోతున్నారు. వారు వచ్చే లోపల గ్రామ సమావేశాలు పెట్టుకోవాలి. అన్న పరిశీలకులు ఈ ప్రాంగణంలో ఉన్నారా? రెండు గ్రామాలకు సంబంధించిన ఒక పరిశీలకుడు వీళ్ళల్లో నుంచి మ్యాపింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రతి రెండు గ్రామాలకు మురళి అన్న గారు రేపు కూర్చొని ప్రతి రెండు గ్రామాలకు మండల సీనియర్ నాయకులను ఒక పది మందిని తీసుకొని బాగా సమయం కేటాయించగలిగినారు. చాలా మంది సీనియర్ నాయకులు ఉంటారు, కానీ దీని మీద పనిచేయాలి కాబట్టి ఆ పని వెసులుబాటు ఇవ్వగలిగిన వాళ్ళు, సమయాన్ని కేటాయించగలిగిన వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని వాళ్ళకి రెండు రెండు గ్రామాలకు ఒక పరిశీలకుడు వెళ్ళి, నేను ఉదాహరణకి గ్రామ పార్టీ అధ్యక్షుడిని అయితే మురళి అన్నగారు మా గ్రామానికి పరిశీలకుడుగా వస్తే ఆయన సమక్షంలో గ్రామ కమిటీ ఎంపిక జరగాలి. ఆ గ్రామ కమిటీ ఎంపిక చేసేటప్పుడు గ్రామంలోని అన్ని కులాలకు కమిటీలో ప్రాతినిధ్యం ఇవ్వాలి. ఆ టోటల్ కమిటీ సంఖ్య ఇందాక నేను చెప్పిన ఏడు విభాగాలు, ప్రధాన కమిటీ అంటే ఎనభై ఐదు మంది వస్తారు. ఆ ఎనభై ఐదు మందిలో జగనన్న మాట తప్పనిసరిగా ముప్పై శాతం మహిళా రిజర్వేషన్ పెట్టి తీరాల్సిందేనట. జాగ్రత్త అన్నయ్యలు, పథకాలు పోయినాయి మొన్న, పదవులు కూడా వచ్చేసారు వాళ్ళు. డీలిమిటేషన్ జరిగితే వాళ్ళకు కూడా మళ్ళీ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మహిళా కోటా ఉందట మురళి అన్న. సో మహిళలకు పార్టీ పదవుల్లో కూడా ఖచ్చితంగా భాగస్వామ్యం ఉండాలి. ఇది పార్టీ పెట్టిన నిర్ణయాలు. ఆ అనుబంధ విభాగాలు గ్రామంలో వేసేటప్పుడు ఇంకా ఎక్కువ పెంచుకోవాలని గ్రామ నాయకుడు అనుకుంటే గ్రామ నాయకుడి యొక్క నిర్ణయం ప్రకారం అనుబంధ విభాగాల సంఖ్యను పెంచుకోవచ్చు మురళీ గారితో కన్సల్ట్ చేసి. మీరు ఏ కమిటీనైతే ఎంపిక చేసుకుంటారో గ్రామ సమావేశం అంతా కూర్చొని పరిశీలకుడి సమక్షంలో అదే కమిటీ, ఆ కమిటీకి అప్రూవల్ మురళి అన్న కేంద్ర కార్యాలయం నుంచి తీసుకొస్తారు. మండల అధ్యక్షుడు, మండల అధ్యక్షుడి కింద సభ్యు కమిటీ సభ్యులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, మండల స్థాయి అనుబంధ విభాగాల అధ్యక్షులు, నేను కింద నుంచి పైకి వస్తున్నానమ్మా. మండల స్థాయి అనుబంధ విభాగాల అధ్యక్షులు, వాళ్ళకి కార్యవర్గాలు. మండల స్థాయిలో ఎన్ని అనుబంధ విభాగాలు ఉంటాయి అంటే ఇరవై ఒక్క అనుబంధ విభాగాలు ఉంటాయి మండల స్థాయిలో. ఇది ఇందాక గ్రామంలో ఏడు ఎలా ఉన్నాయో మండల స్థాయిలో ఇరవై ఒక్క రకాలు ఉంటాయి. ఈ ఇరవై ఒక్క రకాలు ఇంకా పెంచుకుంటామంటే అంటే రాష్ట్ర స్థాయిలో ముప్పై ఉంటాయి, మండల స్థాయిలో కావాలి అనుకుంటే మీరు పెంచుకోవచ్చు. మండల అధ్యక్షుడు మురళి గారిని కన్సల్ట్ చేసి వాళ్ళకు కూడా మళ్ళీ పది మంది కమిటీ సభ్యులను వేసుకోవాలి. ఇక నియోజకవర్గ స్థాయిలో అనుబంధ విభాగాల అధ్యక్షులు మాత్రమే ఉంటారు, వాళ్ళకి కమిటీలు ఉండవు. నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షుడు ఉంటాడు, మహిళా అధ్యక్షురాలు ఉంటుంది, విద్యార్థి విభాగ అధ్యక్షురాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాలుగు విభాగ దానికి సంబంధించిన అధ్యక్షులు ఉంటారు. అలాగే ఇరవై ఒక్క రకాల అదే నియోజకవర్గ స్థాయిలో అధ్యక్షులు ఉంటారు, వాళ్ళకి కార్యవర్గాలు ఏముండవు. మన నియోజకవర్గం నుంచి జిల్లా స్థాయిలో ఒక వైస్ ప్రెసిడెంట్ గారు ఉండి ఉంటాడు, ఈ పార్టీకి డయాస్ మీద ఉండి ఉంటారు. ఎవరు ఉన్నారు అనా ఉన్నారా? మన నియోజకవర్గం నుంచి ఉపాధ్యక్షులు. ఓ ఓ ఇంకో పేరు. అలాగనే జిల్లా స్థాయిలో కూడా జిల్లా కార్యవర్గంలో కూడా మన వాళ్ళు సెక్రటరీలు గానో జాయింట్ సెక్రటరీలు గానో పొన్నూరు నుంచి ఉండుంటారు. అంటే ఒక్క అంబటి మురళీ గారి సారథ్యంలో ఎనభై ఆరు గ్రామ పంచాయతీలు, వార్డులు ఎన్నన్నా, గ్రామాలన్నీ మొత్తం కలిపితే ఎనభై ఆరు ఎనభై ఆరు యూనిట్స్ గా చూద్దాం. అంటే మున్సిపల్ వార్డుని ఒక గ్రామం కింద చూస్తే మొత్తం కలిపితే ఎనభై ఆరు ఇంటూ ఇంచుమించుగా వంద మంది నియామకాలు జరిగితే ఎనిమిది వేల ఆరు వందల మంది కార్యకర్తల సమూహం జట్టు పొన్నూరు కుటుంబాన్ని నిర్మాణం జరుగుతుందని చెప్పి మీకు మనవి చేస్తున్నా. వీళ్ళు కాక మళ్ళీ మండల స్థాయిలో పనిచేయబోతున్న కార్యవర్గాలు ఇంచుమించుగా పదివేల మంది అవుతారు. అంటే ఆయన ఒక ధర్నాకి పిలిపించాడు, లేదు నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం అన్నాడు. ఆ చిట్ట చివరి గ్రామంలో ఉండే కమిటీ సభ్యులతో సహా ఆహ్వానితులే. ఆటోమేటిక్ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిచే ధృవీకరించబడి మన పార్టీ యాప్ లో ఈ పిల్లకాయలు చేసే రిజిస్ట్రేషన్ లో ఇన్వాల్వ్ అయిపోతారు. తద్వారా మీరు ప్రాథమిక సభ్యత్వాన్ని పార్టీలో పొందినట్లే. రాష్ట్ర స్థాయి విస్తృత స్థాయి సమావేశం జరిగినప్పుడు ప్రతి ఒక్క కార్యకర్తకు ఆహ్వానం వస్తుంది. ఒక్కొక్క నియోజకవర్గం నుంచి పదివేల మంది అంటే ఎంతమంది వస్తారు?
పదిహేడు లక్షల యాభై వేలు
పదిహేడు లక్షల
యాభై వేల మంది పదివేలు.
పదివేలు అయితే, అంటే చిట్ట చివరి అతను కూడా వచ్చి హాజరైతే పదిహేడు లక్షల మందితో మన పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించుకోవచ్చు. ఇక నాకు గుర్తింపు లేదు, నన్ను ఎవరు గుర్తించారు, మురళి గారికి నేను ఎన్నిసార్లు చెప్పినా గోడు వెళ్ళలేదు, నాకు పదవి లేదనే అవకాశమే లేదు. ఎందుకంటే పదవులు నీ ముందుకే వచ్చి నిలబడిని మీకు కావలసిన పదవిని ఎంపిక చేసుకొని వారి నోటీస్కి గ్రామ నాయకుడు, మండల అధ్యక్షుల ద్వారా చేయించుకోమని నేను మనవి చేస్తాను. ఈ ప్రక్రియ మొత్తం రాష్ట్రం అంతా జరిగితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం క్రియాశీలక కార్యకర్తలే పద్దెనిమిది లక్షల నుంచి ఇరవై లక్షల మందితో కుటుంబ నిర్మాణం జరుగుతుంది. ఇదే ఈ రోజున సంస్థాగత నిర్మాణం యొక్క మూల అంశం. దానిలో నువ్వు ఉండాలని నా కోరిక, మురళి గారి కోరిక. దయచేసి అశ్రద్ధ చేయొద్దు, ఫోటో ఇవ్వండి. మన గ్రామంలో మీరు ఎంపిక చేయబడిన ప్రతి నాయకుడి యొక్క ఫోటోని కలెక్ట్ చేసి ఇప్పించండి. శ్రద్ధగా ఒక ఆడపిల్ల పెళ్లి జరిగేస్తుంటే ఒక తండ్రి పాత్ర ఎంత సెన్సిబుల్ గా ఉంటాడో, ఎంత జాగ్రత్తలు తీసుకుంటాడో, ఆ పిల్లని కాపురానికి పంపించి వస్తువులన్నీ కూడా అత్తగారింట్లో సర్ది మళ్ళీ ఇంటికి వచ్చే తండ్రి యొక్క సంతృప్తి ఎలా ఉంటుందో, రేపు నీ గ్రామంలోని నీ కమిటీని ఎంపిక చేసుకొని దాన్ని ధృవీకరించుకొని డిజిటల్ యాప్ లో ఆ పేరు నమోదించడం ద్వారా, నమోదు చేయించడం ద్వారా నీ పని ఒక సంతృప్తికరమైన గ్రామ నాయకుడిగా సంతృప్తికరంగా ఉండబోతుందని చెప్పి నేను మనవి చేస్తాను. ఇంకొక మాట కూడా నేను స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి మాటను మీ చెవిలో వేసి వెళ్తాను. ఈ ఎనిమిది వేల మంది నుంచి తొమ్మిది వేల మంది పొన్నూరు నుంచి సెలెక్ట్ అవుతున్నారు కదా, రేపొద్దున తొమ్మిది వేల ఒకటో అతన్ని కనుక మురళి అన్న రికమెండ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పదవులు అతనికి ఇవ్వడు అని అర్థమైందిగా. ఓ తొమ్మిది వేల నుంచి పదివేల మంది ఈ రోజున పొన్నూరు నియోజకవర్గ స్థాయిలో ఎవరెవరికైతే పార్టీ పదవులు ఈ రోజున తీసుకొని ఆయన అంటున్నాడు కదా, ధర్నా అయినా వీపులు పగలగొట్టినా తల పగలగొట్టినా.
అయిపోయినాక లేదు.